Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సుఖ వ్యాధులు అంటే ఏమిటి, అవి ఎలా వస్తాయి, వాటిని ఎలా నివారించాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా ఏమవుతుందంటే పెళ్లి కాకముందు పరాయి స్త్రీలతోటి ఎక్కువగా, అంటే ఆ స్త్రీలకు కూడా వేరే మగవాళ్ళతో, ఎక్కువ మంది మగవాళ్ళతో కాంటాక్ట్ ఉన్న వాళ్ళు, అంటే వేషలతోటి కానివ్వండి, లేదా మరే ఇతర వయసును మించి, అంటే వీరి వయసుకి ఈక్వల్గా కాకుండా ఇంకా ఎక్కువ వయసు ఉన్న స్త్రీలతో కూడా కొంతమంది కలిసే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకు కానివ్వండి, లేదా ఆ స్త్రీలకు ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, తెల్లబట్ట, ఎర్రబట్ట, లేదా డేట్ సమయాలలో ఇలాంటి సందర్భాల్లో కలిసినప్పుడు కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ అనేవి అంగానికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. వీటిని సుఖ వ్యాధులు అంటారు. ఇది ఇంట్లో స్త్రీ వల్ల కానివ్వండి, లేదా బయట స్త్రీతో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో స్త్రీలు అయితే కనుక కొంతమందికి హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వల్ల తెల్ల బట్ట రావడం, ఎర్ర బట్ట లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా చాలా మంది ఎలాంటి సేఫ్టీ లేకుండా కలుస్తూ ఉంటారు. లేదా వారికి ఏదైనా బ్లడ్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, వైరల్ ఫీవర్స్ లాంటివి ఉన్న సందర్భాల్లో కూడా కలుస్తూ ఉంటారు. లేదా డేట్ ఉన్న సమయాలలో కూడా కలుస్తూ ఉంటారు. ఇలాంటి సమయాల్లో ఎలాంటి సేఫ్టీ లేకుండా కలిసినప్పుడే ఈ అంగం మీద దురద, దద్దులు, ఎలర్జీ, పేలిపోతున్నట్టు కావడం, చారల్లాగా కావడం, ఎర్రగా కావడం, పుండ్లు రావడం, అండ్ వాటి నుంచి చీము, కసిలాంటి కావడం, ఇలా చాలా రకాలుగా జరుగుతూ ఉంటుంది. ఓకేనా? వీటిని ganeriya, సిప్లిస్ ఇలాంటి చాలా రకాల హెర్పిస్ లాంటి సమస్యలు ఎన్నో వస్తుంటాయి అంగం మీద. ఓకేనా? వీటన్నిటికి కూడా మనం టెస్టులు చేయించుకొని మనం ఒక నిర్ధారణ రావచ్చు. సిప్లిస్ టెస్ట్ అయినా, ganeriya కానివ్వండి, లేదా vdrl viral infection టెస్టులు కూడా చేయించుకోవచ్చు. ఇలా అంగం మీద కురుపులు కానీ, దద్దులు కానీ, ఎలర్జీ కానీ ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు, అంటే లైంగిక సంబంధాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే లైంగికంగా కలిసే వాళ్ళు, రతిలో కలిసే వాళ్ళు ఎవరికైనా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఏ సమస్యలు లేకున్నా కూడా కురుపులు వస్తున్నాయంటే దానికి కారణం శరీరంలో అధిక వేడి వల్ల కావచ్చు, శుభ్రత లేకపోవడం వల్ల కావచ్చు, చెమట వల్ల కావచ్చు, ఇంకా మరే ఏదైనా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు. అవి పెద్దగా సీరియస్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, బట్ ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. ఇక ఇలాంటి అక్రమ సంబంధాల వల్ల కానివ్వండి, నేను చెప్పిన విధంగా కానివ్వండి, ఈ సమస్యలు వచ్చినట్లయితే తప్పకుండా దీనికి డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ ఫాలో అవ్వాలి. లేదా అది అంగం మీద స్టార్ట్ దురద అనేది వ్యాపిస్తుంది. మీ ద్వారా మీకు బయట నుంచి అంటుకున్నట్లయితే మీ ద్వారా మీ పార్ట్నర్స్ కి కూడా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ సోకే అవకాశం ఉంటుంది. అంగం మీద చిన్న కురుపులై, పెద్ద పెద్దగా పుండ్లై అంగం మొత్తం తినే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా యోని సంబంధిత అనేక రకాల వ్యాధులు, దురదలు, ఎలర్జీలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో తప్పకుండా డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్స్ అనేది ఖచ్చితంగా వాడుకోవాలి. లేదు అని అంటే ఆ ఇన్ఫెక్షన్ పెద్దగా ఇంకా చాలా ప్రమాదానికి దారితీస్తుంటుంది.
సో ఇలాంటి సందర్భాల్లో మీరు ఉన్నట్లయితే ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని సంప్రదించాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన సందర్భాల్లో మీరు NAATU VYDHYAM ఛానల్కి ఫోన్ చేయొచ్చు. నేను ఎవరిని కూడా ఈ విషయం గురించి భయపెట్టించడం లేదు, బట్ దీని యొక్క తీవ్రత అలా ఉంటుంది అని నేను చెప్పడం జరుగుతుంది. అయితే కొన్ని కొన్ని చిట్కాల ద్వారా వీటి క్యూర్ అయినప్పటికీ అది పూర్తిగా క్యూర్ కాకపోవచ్చు. అంటే సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజులు ఉన్నప్పుడు ఏంటంటే చిట్కాల కోసం వెయిట్ చేసి ఆ సమస్య ఇంకా పెద్దగా చేసుకోవద్దు. దాని గురించే మీరు వెంటనే డాక్టర్లను సంప్రదించాలి. నన్నే కాదు ఏ ఇతర డాక్టర్లైనా మీరు సంప్రదించవచ్చు. బట్ నేను నాకు చెప్తున్నాను కాబట్టి ఒకవేళ మీకు సమస్య ఉంటే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు కూడా సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ రానట్లయితే అది ఏ విధంగా ఉంది అని ఫొటోస్ మాకు పంపించినట్లయితే దానికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ ని కూడా మీరు రాకుండా కూడా మీ వద్దకే నేను కొరియర్ ద్వారా పంపించడం కూడా జరుగుతుంది. దీని ద్వారా ఈ సమస్య నుంచి మీరు చాలా త్వరగా బయటపడి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ మళ్ళీ మీరు కొనసాగించవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.